Praise the Lord. పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలు. బాగున్నారా? యేసయ్య మీ అందరినీ ఆశీర్వదించును గాక. అనుదిన వాత్సల్యత అను నేటి వాక్య ధ్యానాంశాన్ని ఉదయకాలం ధ్యానించుకుందాం రండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి న్యాయాధిపతుల గ్రంథం ఆరవ అధ్యాయము పన్నెండవ వాక్య భాగాన్ని నేను చదువుతాను. వీలైతే బైబిల్ తెరిచి వాక్యాన్ని గమనించండి. యెహోవా దూత అతనికి కనబడి, పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో అనగా. యేసయ్యకి మహిమ కలుగునుగాక. ఏమండి, ఈ వాక్యం వింటున్న దేవుని పిల్లలారా, ఈ రోజున నువ్వు నీ కుటుంబంలో చాలా విషయాల్లో భయపడుతున్నావు కదూ, కంగారు పడుతున్నావు కదూ, నీ జీవితంలో కలవరాలు మధ్యలో కాపురం చేస్తున్నావు కదూ. నా దేవుడు ఎవరో తెలుసా? భయపెట్టేవాడు కాదు. నా దేవుడు ఎవరో తెలుసా? నీ చేయి విడిచేవాడు కాదు. నా దేవుడు ఎవరో తెలుసా? నీ కన్నీరుని నాట్యంగా మార్చేవాడు. నా దేవుడు ఎవరో తెలుసా? ఒంటరిగా ఉన్నవాడిని పెక్కుమందిగా చేయగలిగిన వాడు. నా దేవుడు ఎవరో తెలుసా? నీ వెళుతున్న ప్రతి చోట నీ ఎదుటుగా నిలబడి నీకు విజయాన్ని సమకూర్చగలిగిన వాడు. ఇక్కడ గిద్యోను మనకు కనబడుతున్నాడు. ఈ గిద్యోను భయపడుతున్నాడు, శత్రువులను చూసి భయపడుతున్నాడు. ఏమండి, ఈ రోజున నీ జీవితంలో దేనికి భయపడుతున్నావు? అప్పులను చూసి భయపడుతున్నావా? రోగాన్ని చూసి భయపడుతున్నావా? నీ జీవితంలో ఏంటి కలవరం? ఏంటి? భార్యాభర్తల మధ్య కలవరమా? పిల్లల మధ్య కలవరమా? జ్ఞానం లేదనే కలవరపడుతున్నావా? తెలివి లేదనే కలవరపడుతున్నావా? ఇంకా నేను ఏమి సాధించలేకపోతున్నానని భయాందోళనలో దిగులుతో ఉన్నావా? భయపడాల్సిన అవసరం లేదు. అది ఎట్టి కార్యమైనా, బలహీనుడువైనా, శత్రువుకి భయపడేవాడువైనా, నీ జీవితంలో ఎలాంటి పరిస్థితులు వచ్చినా దేవుడు నిన్ను నడిపిస్తాడు ఆయన నామంలో. హల్లెలూయా. ఏమండి, ఆ గిద్యోను భయపడుతూ ఏమండి ఆ గానుగులు చాటున దాక్కుంటే దేవుని దూత ప్రత్యక్షమవుతుంది. నువ్వు పరాక్రమము కలిగిన గిద్యోన్. హలో, నువ్వు మామూలు వ్యక్తివి కాదు, పరాక్రమము కలిగిన వాడు. ఏంటండి పాస్టర్ గారు అలా చెప్తారు ఈ ఉదయకాలం? చిన్నప్పటి నుంచి, పుట్టినప్పటి నుండి బలహీనుడేనండి. అవునా?
వీడు సరిగా ఆహారం తినడండి, బలహీనంగా ఉంటాడు, పాప రోగంగా ఉంటుంది, మా పిల్లలు చాలా వీక్గా ఉంటారు అంటూ ఉంటారు కదండి. యేసు ప్రభు రక్తం చేత కడగబడిన బిడ్డ నీతిమంతుడు. ఒక్క నీతిమంతుడు ప్రార్థన చేస్తే పరాక్రమము కలిగిన వారి కంటే కూడా శూర కార్యాలు చేయించగలిగిన కృప నా ప్రభు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ఏమండి, విశ్వాసం ద్వారా బలం కలుగుతుంది, ప్రార్థన ద్వారా బలము కలుగుతుంది. లేని వాటిని దేవుడు చేయగలడు అనే నిరీక్షణ నీకు బలాన్ని సమకూరుస్తుందండి. భూ సంబంధమైన కండ బలం గురించి కాదు నేను మాట్లాడుతుంది. దైవ బలము నీలో ప్రత్యక్షం అవ్వాలంటే నువ్వేం చేయాలో తెలుసా? నీ జీవితంలో దేవుని వాక్యం ద్వారా ధైర్యం తెచ్చుకోవాలి. ఆయన శత్రువులకు భయపడి దాక్కుంటున్నాడు. దూత అంటుంది, గిద్యోన్ నువ్వు మామూలు వ్యక్తివి కాదయ్యా, పరాక్రమం కలిగిన వాడు. మరి దేవుడు మాకు తోడుగా ఉంటే ఇది ఎలా జరుగును? ఈ రోజున దేవుడు నమ్ముకున్న కుటుంబాల్లో ఇది ఎలా జరిగింది మా కుటుంబంలో, ఇది ఎందుకు జరిగింది మా పిల్లల విషయంలో, ఇది ఎందుకు జరిగింది మా సేవా విషయంలో అని కలవరం పడుతున్నావేమో. మనకు కాక ఎవరికి వస్తాయి? అసలు మనకి యుద్ధం ఎందుకు పెడతాడో తెలుసా? మన బలమేంటో చూపించడానికి, నువ్వెవరివో సమాజానికి తెలియడానికండి. భయపడొద్దమ్మా, భయపడొద్దు నాన్నగారు, దైవజనమా, దేవుని పిల్లలారా, మన ప్రభు బలపరిచేవాడు, ఘనపరిచేవాడు, నిన్ను హెచ్చించేవాడు. ఏమండి, వాక్యంలో రాయబడి ఉందిగా, బలహీనులుగా ఉండి బలపరచబడ్డారు. ఏమండి, బలహీనులుగా ఉండి బలపరచబడ్డారు విశ్వాసం ద్వారా. బలహీనులుగా ఉండి బలపరచబడ్డారండి ప్రార్థన ద్వారా. నా దేవుడు ఈ ఉదయకాలం మీతో మీ కుటుంబాలతో మాట్లాడుతున్నాడు. ఏ విషయాల్లో బలహీనుడు అయిపోయావు? ఏ విషయాల్లో నువ్వు కృంగిపోతున్నావు? దేవుడు నమ్ముకొని పదిహేను సంవత్సరాలైంది, నాకేం చేశాడు దేవుడు? దేవుడు నమ్ముకున్నాను, మందిరానికి వెళ్తున్నాను, ఇంకా నాకు ఏ కార్యాలు జరగట్లేదు. దేవుడు ఉంటే మాకెందుకు ఈ సమస్యలు? దేవుడు ఉంటే ఎందుకు మాకు ఈ పరిస్థితులు అనుకూలంగా మార్చబడట్లేదు? కన్నీళ్లు తప్ప ఆనందము, సంతోషము, సమాధానం లేదని కలవరపడుతున్నావా? భయపడొద్దమ్మా. ఆయన పరాక్రమము కలిగిన కార్యాలు గిద్యోనికి ఆ కాండ విజయాన్ని కలుగ చేసినట్లుగా నీవు కూడా ప్రభును బట్టి ధైర్యం తెచ్చుకో. నా దేవుడు నీకు బలమిచ్చి కృపనిచ్చి జయమిచ్చునుగాక. తల్ల వంచండి, చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మహాపరిశుద్ధుడు అయిన దేవా, స్తోత్రాలు. ఈ ఉదయకాలం గిద్యోను మా ముందుంచి, మేము మామూలు వ్యక్తుము కాదు, యేసు ప్రభు నమ్మిన బిడ్డలు సామాన్యమైన వ్యక్తి కాదు, ఆయన బలహీనులుగా ఉండి బలపరచగలిగే కార్యాలు చేస్తానని చెప్పావు. నిజమే ప్రభువా, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను అలా బలపరిచి నడిపించమని యేసు నామాన్ని అడిగి పొంది నాము తండ్రి, ఆమేన్. Thank you అండి. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.